నాన్న నువ్వు నా ప్రాణం అంటూ పియానో వాయించిన అకీరా. సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ లో భాగంగా మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బెంగళూరు ఫామ్ హౌస్ లో గ్యాదర్ అయి పండుగ 3 రోజుల్ని ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సెలబ్రేషన్స్ కి హాజరైన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తమ మనసుకు నచ్చిన యాక్టివిటీస్ ని కుటుంబ పెద్ద అన్నయ్య మెగాస్టార్ ముందు పర్ఫామ్ చేస్తూ వచ్చారు. మెగాస్టార్ కూతురు మరియు కోడళ్లైతే సాంప్రదాయ వంటల్ని స్వయంగా చేసి కుటుంబ సభ్యులందరికీ అందజేయగా, మెగాస్టార్ మనవరాలు అయితే పాటలు పాడి డాన్సులు వేసి మెగా కుటుంబ సభ్యుల్ని అలరించారు. ఇలా ప్రతి ఒక్కరూ వారి వారి మనసుకు నచ్చిన యాక్టివిటీస్ చేస్తూ ఉండగా పవన్ కొడుకు అకీరా మాత్రం మెగా కుటుంబ సభ్యులందరి ముందు పియానో వాయించి ఆశ్చర్యపరిచాడు. అది కూడా ఇటీవల సినీ ప్రేక్షకుల మనసు హత్తుకున్న నాన్న నువ్వు నా ప్రాణమనే తండ్రి కొడుకుల ఎమోషనల్ సాంగ్ ని ప్లే చేయడంతో చిరంజీవి అకీరాని కౌగిలించుకుని కిస్ చేసి కళ్యాణ్ బాబు కూడా ఇప్పుడు ఇక్కడుండుంటే బాగుండేది అని అన్నట్టు సమాచారం అందుతోంది. ఇలా ప్రైవేట్ సెలబ్రేషన్స్ లో చోటు చేసుకున్న ఈ ఎమోషనల్ సందర్భానికి సంబంధించిన వీడియోలు బయటకి రాకపోయినా అకీరా పియానో ప్లే చేస్తున్న వీడియో బయటకొచ్చింది. దీంతో ఆ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.